Hit T V YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Hello all, welcome to Hit T V.
Otherwise
కల్కి మూవీ చూసిన వాళ్ళు ఖచ్చితంగా బుజ్జి అంటే లవ్ లో పడిపోవాల్సిందే. ఎంత లవ్ అంటే చూసారా, పిల్లలు అసలు ఎంతలా ఫ్యాన్స్ అయిపోయారంటే. సో ఈ మోడల్ ఎప్పుడు ఇంట్రొడ్యూస్ చేశారు, అసలు ఈ బుజ్జిని ఎలా ఇంట్రొడ్యూస్ చేశారు అని తెలుసుకుందాం రండి. Hello sir.
Hi అండి.
సో బుజ్జి కల్కి మూవీ మొత్తానికి డి టు బి ముందు రిలీజ్ చేశారు. కల్కిలో అంటేనే బుజ్జి అని వచ్చేసింది. సో ఇప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నేను ఫీల్ అవడం కన్నా మీ అందరిలో అంటే లైక్ కల్కి మూవీ మీద ఇప్పటివరకు ఎటువంటి నెగిటివ్ కామెంట్స్ కానీ లైక్ ఇది ఇలా ఉంది అది అలా ఉంది అని నెగిటివ్ గా ఎక్కడ రాలేదు.
ఎస్,
సో మూవీ చూసిన వాళ్ళందరూ ప్రభాస్ కి ఎంత ఈక్వల్ ఫ్యాన్ బేస్ క్రియేట్ అయిందో అంతకి అంతే ఈక్వల్ గా బుజ్జికి కూడా ఫ్యాన్ బేస్ క్రియేట్ అయింది.
డబల్ ట్రిపుల్ ఈక్వల్ గా అయిపోయింది. అవును,
సో ఆబ్వియస్లీ ఆ వెహికల్ డ్రైవ్ చేస్తున్నందుకు ఇంకా నేను ప్రౌడ్ ఫీల్ అవుతున్నాను.
ఎస్ సార్, ఒక్క విషయం, కల్కి మూవీలోని అసలు ఆ వెహికల్ ఎవరైనా టచ్ చేస్తే ప్రభాస్ గారు ఊరుకునేవారు కాదు. సో బుజ్జి వాయిస్ కూడా అంత హైలైట్ అయింది. సో ఈ మోడల్ ఎప్పుడు ఇంట్రొడ్యూస్ చేశారు, అంటే ఎప్పుడు ఇలా ఉంటే బాగుంటుంది అనుకున్నారు?
ఇలా ఉంటే బాగుంటుంది అనేది టూ థౌజండ్ నైన్టీన్ నుంచి డిజైన్ మీద ప్లాన్ ఫైనల్ చేస్తూ ఉన్నారు.
ఓకే,
ఈ డిజైన్ లాక్ అయింది టూ థౌజండ్ ట్వంటీ వన్లో. సో అప్పటి నుండి మేము మూవీ కూడా కంప్లీట్ చేసాం మూవీ కూడా కంప్లీట్ చేసాం. బట్ అది ఆడియన్స్కి అంటే ఫ్యాన్స్కి కానీ బయట ప్రపంచానికి తెలియజేసింది మాత్రం మే ట్వంటీ సెకండ్ రిలీజ్ చేసాం.
ఎస్, సో ఇంత క్రేజ్ వచ్చింది అంటే ఆఫ్టర్ లాంగ్ గ్యాప్ బాహుబలి తర్వాత ఇంత క్రేజ్ అంటే సరికి ఖచ్చితంగా ఈ మూవీనే చెప్పుకోవాలి. ఈ బుజ్జి విషయంలో ఆయన వాయిస్ టోన్ కావచ్చు, ఈ డ్రైవింగ్ సీన్స్ కావచ్చు, చాలా ఎలివేషన్స్ క్రియేట్ చేశారు. యాజ్ ఎ పర్సన్ గా మీరు ఏ మూవీలో కార్ డ్రైవ్ చేసినప్పుడు మీ ఈక్వేషన్స్ ఎలా ఉండేవి?
అంటే స్టార్టింగ్ లో కార్ డ్రైవ్ చేస్తున్నప్పుడు చాలా అంటే లైక్ నర్వస్ అండ్ భయం అనేది ఒకటి ఉంటుంది. అంటే చాలా ప్రీసియస్ గా చాలా కాస్ట్లీ వెహికల్ యాక్చువల్లీ చెప్పాలంటే, and heavy use vehicle and heavy vehicle కూడా.
ఎస్,
స్టార్టింగ్ లో టెన్షన్ అది ఉండేది కానీ తను దాని తర్వాత తర్వాత ఓకే సెటిల్ అయ్యాం. అండ్ వెహికల్ డ్రైవ్ చేస్తున్నప్పుడు ఎలాంటి ఫీలింగ్ ఉంటుందంటే లైక్ ఒక తెలియని ఫీలింగ్ అనమాట. లైక్ దాన్ని ఇంకా ఎక్స్ప్రెస్ కూడా నేను చేయలేను. అది చాలా అవసరం ఉంటుంది యాక్చువల్లీ. ఈవెన్ ఈవెన్ స్పీడ్గా వెళ్ళి బ్రేక్ వేస్తున్నప్పుడు దాంట్లో వచ్చే మూమెంట్ ఏదైతే ఉంటుందో it's like awesome kind of thing.
So అన్ని కార్స్ చూసాం కూడా ఇది డిఫరెంట్ గా డిజైన్ చేశారు. అండ్ మూవీ వాళ్ళు డిమాండ్ చేశారా డిఫరెంట్ గా ఉండాలని, లేదంటే ఈ కాన్సెప్ట్ అట్లా తీసుకొచ్చారా?
మూవీ వాళ్ళు డిమాండ్ చేశారంటే మా డైరెక్టర్ డిమాండ్ చేశారు బేసికల్లీ.
ఓకే,
సో ప్రొడ్యూసర్స్ కూడా ఎనీ మూమెంట్ లో కూడా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా అంతే కాస్ట్ తో దీన్ని చేసి ఫైనల్ గా ఈ రోజు మీ అందరి దగ్గరికి తీసుకొచ్చాను.
ఫైనల్ గా ఎంత కాస్ట్ పడింది సార్?
Seven CR.
Seven CR పట్టింది. సో ఆ మూవీకి డబల్ ట్రిపుల్ అనే చెప్పుకోవాలి. ఫ్యాన్ బేస్ అసలు యాక్చువల్ గా చిన్నపిల్లలు దేనికి అట్రాక్ట్ అవ్వరు. సో ఇక్కడ చూస్తుంటే విశాఖపట్నం విశాఖ వ్యాలీ స్కూల్లో అయితే ఇక్కడైతే ఉంది ఆల్రెడీ బుజ్జి ఇప్పుడు. సో పిల్లలు ఒక క్రేజ్ చూసిన తర్వాత మీకేమనిపిస్తుంది?
పిల్లలకైతే ఇంకా ఈవెన్ ఈ మూవీ ఇనిషియల్ స్టేజ్ లో టూ థౌజండ్ ట్వంటీ వన్ లోనే మా ప్రొడ్యూసర్ అశ్విని దత్ గారు అయితే ఒకటే ఒకటే మాట అన్నారు, ఈ వెహికల్ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఈ వెహికల్ కి పిల్లల్లో ఉన్నంత క్రేజ్ ఇంకెక్కడా ఉండదని చెప్పారు.
ఆటోగ్రాఫ్ అడుగుతున్నారు. Yes yes yes,
and clear గా అది చెప్పారు. అండ్ అందరికీ ఏంటంటే ఈ రోజు నుంచి బుజ్జి టోయ్స్ కూడా మార్కెట్ లో అవైలబిలిటీ ఉన్నాయి.
wow.
ఆన్లైన్ లో మీరు
ఓకే, సో బుజ్జి టాయ్స్ వస్తున్నట్టు హ్యాపీయా? సో కొనుక్కుంటారా? సో అందులో కూడా వాయిస్ ఇన్స్టిట్యూషన్ ఏమైనా ఉంటుందా సార్ బుజ్జి దాంట్లో కూడా?
లేదు లేదు.
సో ఓన్లీ టాయ్ లాగే వస్తుంది. So are you happy guys? Thank
And Bujji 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 brain Bujji brain type same look same shape లో బోట్ నుంచి స్పీకర్ కూడా రిలీజ్ చేస్తున్నాం.
one minute one minute. Wow, it's a very good news. Thank you sir, thank you so much.
Thank you.
ఖచ్చితంగా కల్కి మూవీ చూసిన వాళ్ళు ఎవరైనా సరే ఈక్వల్ టు ఫ్యాన్స్ అయ్యారు అంటే ప్రభాస్ గారితో సహా అంటే మాత్రం బుజ్జి అనే చెప్పాలి. సో బుజ్జి ఇప్పుడు వైజాగ్ వచ్చేసింది. సో మొన్నటి వరకు విజయవాడలో హల్చల్ చేసిన బుజ్జి విశాఖపట్నం విశాఖ వ్యాలీ స్కూల్లో అనమాట. అండ్ రేపు కూడా ప్లేస్ చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇక్కడే ఉందని చెప్పేసి ఇక్కడికి వచ్చేసేకండి. సో రేపు మార్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. సో బుజ్జి అయితే టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే ఆ మూవీలో చూసిన ఫీల్ కంటే బయట చాలా బాగుంది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు అంటే ఇంతవరకు స్కూల్ రన్ అయింది కాబట్టి ఒక సీక్వెన్స్ పిల్లలందరూ చాలా ఎంజాయ్ చేస్తారు. కానీ పెద్దవాళ్ళు కూడా అంటే అక్కడ సెక్యూరిటీ కూడా ఎవరూ లేరు. సో లోపలికి అలో చేసేస్తున్నారు. రేపటి కోసం వెయిట్ చేసే వాళ్ళకంటే ఈ రోజు వచ్చి గ్రాప్ చేసుకునే opportunity early bird catches first కాబట్టి సో ఈ రోజు వచ్చి ఎంజాయ్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అండ్ ఇక్కడ దీన్ని డ్రైవ్ చేసిన వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి అండ్ దీని విషయాలు ఏంటి, దీనికి ఎంత కాస్ట్ పడింది, ప్రతిదీ కూడా ఇన్ డీటెయిల్గా ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. సో బుజ్జి నెక్స్ట్ వచ్చేద్దాం రండి. హలో, సో మూవీ చూసారా?
హాయ్. చూసాం.
సో మొన్నటి వరకు విజయవాడలో ఉన్న బుజ్జి, రాజమండ్రిలో ఉన్న బుజ్జి మన వైజాగ్ వచ్చింది.
ఆ, చూసాం.
సో ఎలా ఫీల్ అవుతున్నారు?
మేము మార్నింగ్ చూసామండి, ఇక్కడే వైజాగ్ లో వచ్చింది అని వైజాగ్ ఫర్ ఎవర్ ఒక రీల్ లో చూసాము. అప్పుడే చూసి ఓకే ఎక్కడ ఉందని తెలుసుకుంటే మూడు రోజులు వైజాగ్ లోనే ఉండిద్ది అన్నారు. ఇలా ఆన్ the వేలో వెళ్తుంటే పక్కనే పెట్టారని చెప్పేసి ఫాస్ట్ గా వచ్చేసాము.
ఓకే, కానీ విజయవాడలో చూసుకుంటే బ్యారికేడ్స్ పెట్టి అసలు టచ్ చేయకుండా కూడా అంత ఇదిగా
ఆ, అవునండి, టచ్ కూడా
యాక్చువల్గా రాజమండ్రిలో ఒక ఆయన రీల్ చేశాడు, మాకు
ఉండేది. అవును
టచ్ చేయట్లేదు అని
అసలు పట్టించుకోవడానికి అసలు టచ్ చేయనివ్వలేదని రీల్ చేశాడు.
అవును, కానీ ఇంత దగ్గరగా ఫొటోస్ తీసుకుని యాక్చువల్ పిల్లలు దాని మీదకి ఎక్కుతున్నారు కూడా.
యా,
సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఇంత మంచి ఆపర్చునిటీ?
చాలా ఎక్సైట్ గా ఉంది చూసి టచ్ చేసాం.
చాలా చాలా హ్యాపీగా ఉంది యాక్చువల్గా దాన్ని టచ్ చేయడం, దాన్ని డైరెక్ట్గా చూడడానికి. ఇంకా రైడ్ చూడలేదు, రైడ్ చూస్తే ఇంకా బాగుంది.
ఆహా,
అదే రైడ్ మిస్ అయ్యాం.
రైడ్ మిస్ అయ్యారా? కాదు, కింద కమెంట్ సెక్షన్ లో అయితే అడుగుతారు ఎవరు వేసారా?
మార్నింగ్ మార్నింగ్ రైడ్ కూడా వేసినట్టున్నారు. ఆ పిల్లవాళ్ళకి రైడ్ వేసి చూపించారండి, అది మిస్ అయ్యాం యాక్చువల్గా.
ఓకే, అది మిస్ అయ్యారు. మీరు చేయలేదని మిస్ అయ్యారా?
అది ఆ, మేము చూడలేదు
చూడడానికి
చూడలేదని.
చూడలేదు.
ఇప్పుడు కూడా వేసారు కదా రైడ్ ఒకటి,
చూడలేదు.
అవును, అది కూడా.
చూడలేదు. ఒక అది కూడా మిస్ అయ్యారు అయితే ఫైన్. మూవీ చూసారా?
ఆ, చూసాం.
ఎలా ఫీల్ అయ్యారు?
ఆబ్వియస్గా చాలా బాగుంది, ఎక్స్పెక్టేషన్స్కి సరిగ్గా సెట్ అయిపోయింది.
సరే, బుజ్జి వాయిస్ ఎలా అనిపించింది కీర్తి సురేష్ గారిది?
యా బాగుంది, కీర్తి సురేష్ యాక్చువల్గా బాగుంది.
సూట్ అయింది, చాలా బాగుంది.
Excellent. Bujji I love you అన్నప్పుడు సో ఏంటి మీ ఫీలింగ్ ఏంటి?
ఉమ్.
ఆ, పర్లేదు.
<laughs> చెప్పండి.
కొంచెం చిన్నది.
Okay, right, thank you, thank you so much. Hello.
Hi hi.
మీ పేరు?
చైతన్య అండి.
చైతన్య గారు, సో బుజ్జి ఎలా ఉంది?
చాలా బాగుందండి బుజ్జి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.